భారత్, ఆస్ట్రేలియాతో పాటు పాకిస్తాన్, దక్షిణాఫ్రికా మధ్య కూడా డిసెంబర్ 26 నుంచి టెస్ట్ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. సొంత మ్యాచ్తో పాటు పాకిస్తాన్ జట్టు కూడా మ్యాచ్లు గెలవాలని టీమిండియా అభిమానులు ప్రార్థించవలసిన పరిస్థితి వచ్చింది. అసలు విషయం ఏంటంటే,
భారత్ పాక్ జట్ల మధ్య పోరంటే ఫ్యాన్స్ ఓ యుద్ధంలా భావిస్తూ ఉంటారు. అయితే టీమిండియా అభిమానులు ఎప్పుడూ పాక్ ఓడిపోవాలని కోరుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు టీమిండియా ఫ్యాన్స్ మాత్రం పాక్ గెలవాలని ప్రార్థించవలసిన పరిస్థితి వచ్చింది. WTC ఫైనల్కి భారత్ చేరడం కష్టంగా కనిపిస్తోంది. అయితే వచ్చే రెండు టెస్టుల్లో పాక్ జట్టు దక్షిణాఫ్రికాపై గెలిస్తే ఈ మార్గం సులభం అవుతుంది. భారత జట్టు నేరుగా WTC ఫైనల్స్కు అర్హత సాధించాలంటే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో మిగిలిన రెండు మ్యాచ్ల్లోనూ విజయం సాధించాల్సి ఉంటుంది. అయితే ఈ రెండు మ్యాచ్లు గెలవడం అంత సులభం కాదు. ఒక్క మ్యాచ్లో ఓడినా డ్రా అయినా టీమిండియా ఫైనల్ ఆడడం కష్టమే. అందుకే భారత్కు పాక్ సహాయం కావాలి. ప్రస్తుతం దక్షిణాఫ్రికా జట్టు 63.33% పాయింట్లతో రేసులో ముందంజలో ఉంది. దక్షిణాఫ్రికాతో పాకిస్తాన్ రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడనుంది. ఇందులో ఒక్క మ్యాచ్ అయినా దక్షిణాఫ్రికా గెలిస్తే ఫైనల్కు టికెట్ కన్ఫర్మ్ అవుతుంది. అందువల్ల దక్షిణాఫ్రికాపై పాక్ జట్టు 2-0తో గెలిస్తే టీమిండియాకు ఫైనల్ ఆడే అవకాశాలు పెరుగుతాయి. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్ జట్టు 2-1తో కైవసం చేసుకుంటే అప్పుడు పాకిస్తాన్ జట్టు కనీసం 1-0తో దక్షిణాఫ్రికాను ఓడించాలి. అలాగే ఆస్ట్రేలియా జట్టును 1-0తో శ్రీలంక ఓడించాలి. ఒకవేళ టీమిండియా 2-2తో సిరీస్ను డ్రా చేసుకుంటే దాని శాతం పాయింట్లు 55.26గా ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ ఫైనల్కు చేరుకోవాలంటే దక్షిణాఫ్రికాతో జరిగే సిరీస్ను 2-0 తేడాతో పాక్ జట్టు కైవసం చేసుకోవడం తప్పనిసరి. భారత్ ఆస్ట్రేలియా సిరీస్ 1-1తో డ్రాగా ముగిస్తే అప్పుడు భారత్ 53.51% పాయింట్లను కలిగి ఉంటుంది. భారత్ ఫైనల్కి వెళ్లాలంటే దక్షిణాఫ్రికాతో జరిగే రెండు మ్యాచ్ల్లోనూ పాకిస్తాన్ గెలవాల్సి ఉంటుంది. అంతేకాకుండా శ్రీలంక జట్టు ఆస్ట్రేలియాను 1-0తో ఓడించాలి, లేదా సిరీస్ను 0-0తో డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ భారత్ జట్టు ఆసీస్తో సిరీస్ ఓడిపోతే దాదాపు WTC నుంచి నిష్క్రమించినట్టే. అప్పుడు పాకిస్తాన్ 2-0తో విజయం సాధించడం కూడా పెద్దగా ఉపయోగపడదు.